మా చెప్పండి, ఇంత ఘన విజయం సాధించారు కదా, ఒక మహిళకి ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే ప్రభుత్వం పైన ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది జగన్?
ముందుగా ఏపీ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నానమ్మా. ఇంత మంచి మెజార్టీ ఏపీ కూటమికి ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా ప్రజల్లో ఇంత వ్యతిరేకత రావడానికి ఎవరు తీసుకున్న గొయ్య వాళ్ళే పడతారంటానికి ఇది ఒక నాంది. చూస్తున్నాం మనం గత 5 ఏళ్లలో తను పెట్టిన ప్రతిదీ సక్సెస్ అవ్వకుండా ప్రతి వ్యక్తి వ్యతిరేకించే విధంగా తీసుకొచ్చాడు. ప్రతిదీ అమ్మఒడి అన్నాడు, 3 5 ఇస్తా అన్నాడు, 2 ఇచ్చాడు, 3 ఇచ్చాడు, కొంతమంది అన్నీ ఒకటి కాదండి. తను చెప్పింది ఏది నిర్వర్తించలేకపోయాడు. మొత్తం మైనసే, పన్నుల భారం పెంచి అధిక భారం పెంచి ప్రజలకి గుదిబండగా తయారైనందుకు ఒక్క ఛాన్స్ నమ్మినందుకు వాళ్ళు దింపేసుకున్నారు ఆ ఛాన్స్ని. అదేవిధంగా బాబు గారిని అసెంబ్లీలో ఎంతైతే అవమానం పరిచారో అంతకు ఉవ్వెత్తుగా తీసుకొచ్చి వాళ్ళ మెజార్టీ ఇచ్చారు. గతంలో కూడా నేను చెప్పుంచాను, 5 ఏళ్లే మీకు ఇచ్చింది ప్రజలు, ఈ 5 ఏళ్లలో మీరు ఎక్కడ తుడిచిపెట్టుకో ప్రతిపక్షంలో కూడా కూర్చుండే పనికి రారు అని నేను గతంలో కూడా చెప్పా. అది నిజం చేసి పెట్టారు. అందుకే ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
చిన్ని గారి విజయం కూడా ఎలా
చిన్ని గారిని, బోండా ఉమా గారిని అయితే ఒక పొట్టు ఆయన మాట్లాడాడు, 30,000 మెజార్టీతో నేను గెలుస్తానని. ఇవాళ ఎక్కడ అసలు చెప్పుకుంటా నుంచుంటాక నీడ లేకుండా తరిమి కొట్టారు సెంట్రల్ ప్రజలందరూ. అలాగే చిన్ని గారిని ఆయన మామూలుగానే ఎన్నో ట్రస్టుల ద్వారా ప్రజలకి, పేద ప్రజలకి అన్నం కానీ వైద్యం కానీ ఎన్నో నిర్వహించారు. 7 నియోజకవర్గ ప్రజలు నమ్మారు కాబట్టే చిన్ని గారికి పదవి అంటకట్టారు. ఇవాళ ఆయన ఇంకా మంచి పనులు చేస్తారని, ప్రజలకు అందుబాటులో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో ఒక్క సీటు కూడా కనీసం వైసీపీ రాలేదు. ఇంత వ్యతిరేకత ఏంటమ్మా?
ప్రజలకి వాళ్ళు చేసిన ద్రోహాలే ఇవన్నీ కారణం. అసలు రాజకీయం అంటేనే దరిద్రం అన్నట్టు చూపించారు కాబట్టి ప్రజలు ఈ విధంగా చేశారు. ఒక్క ఛాన్స్ నమ్మినందుకు ప్రజలకి వాళ్ళకి సినిమా చూపించాడు, మొత్తం తుడిచిపెట్టిపోయేటట్టు చేశారు. ప్రతిపక్షంలో కూర్చునే ఛాన్స్ కూడా ఇవ్వాలి ప్రజలు. అంటే అక్కడే అర్థమవుతుంది ప్రజల్లో ఎంత వ్యతిరేకత తెచ్చుకున్నారు అని.
కొడలి నాని వంశీని కూడా ఓడించారు కదా.
అసలు వాళ్ళు ఎందుకండి వేస్ట్ అని చెప్తున్నాం. ప్రజలు కూడా నమ్మి వేశారు, ఏదో చూద్దాం చూద్దాం అనుకున్నారు. ఆ భూతుల పురాణం వినలేక మా పిల్లలకి ఈ సంస్కృతి వద్దురా బాబు తరిమి కొట్టారు. అంతే.
పైగా చెప్పండి, ఎలా ఉండబోతుంది ఇంక ఈ 5 ఏళ్ళ పరిపాలన కూటమి?
మనం చూస్తామమ్మా, ప్రజలు ఏ విధంగా నమ్మారో అదే విధంగా చంద్రబాబు గారు మంచి పరిపాలన అందిస్తారు. లోకేష్ బాబు నిర్ణయాలు కానీ, చిన్ని గారు ఇక్కడ నాయకత్వం కానీ, సెంట్రల్లో బోండా ఉమా గారి నాయకత్వం కానీ మరింత మంచిగా ప్రజల్లోకి నిత్యం, ఆల్రెడీ మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ప్రజల్లో ఉన్న నాయకులు వీళ్ళు, ఇప్పుడు ఇంకా అంతకు మించి ఉంటారని నేను చెప్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారు రాక ఎలా ఉంది చెప్పండి?
పవన్ కళ్యాణ్ గారిని రోడ్డు మీద ఏ రోజు కూర్చోపెట్టారో ఆ రోజే ప్రజలు నిర్ణయం తీసేసుకున్నారు, ఆయనకి అత్యంత మెజార్టీతో గెలిపించాలని. ఆ ప్రజలు తీర్పే ఈ విధంగా ఉంది వాళ్ళ పిఠాపురంలో. పవన్ కళ్యాణ్ గారిని ఒక చేతగాని నాయకులాగా చూపించాలనుకున్నారు, అంతకు 10 రెట్లు వేగంతో ప్రజలే ఇచ్చారు తీర్పు.